భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బూర్గంపాడు మండలం ఇరివెండి గ్రామంలో ఇరవెండి గ్రామంలో ఆదివాసుల మీద ఫారెస్ట్ వాళ్ళ దౌర్జన్యం, మహిళలు చిన్నపిల్లలు సంకలు ఉన్నా కానీ మెడలు పట్టి దొబ్బేయడము, వాళ్ళ మీద ఉన్న బట్టలు చించేయడము, అంటే సంపుతామని రెక్కలు ఎగిరిచి పట్టడము, ఇది చాలా దుర్మార్గమైంది. ఆదివాసులకు కొన్ని హక్కులు ఉన్నాయని మనం మర్చిపోవద్దు. భారత పాలకులు కానీ రాష్ట్ర పాలకులు కానీ వాళ్ళు జీవించే హక్కు ఉందని మర్చిపోకూడదు. మేము తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి అధ్యక్షునిగా కలెక్టర్ గారితో ఇంతకుముందు మాట్లాడినా ఆయన మాట్లాడేదో సర్దుబాటు చేసిండట. ఇంత ఇంతటితోటి వాళ్ళ భూమి లేదో వాళ్ళ దున్నుకోవాలి, అది తప్పనిసరి. మీ ఫారెస్ట్కి అవసరం అయితే ప్రత్యామ్నాయ మార్గం అయితే చూపెట్టాలి. జీవించే హక్కుకు మీరు వ్యతిరేకంగా పనిచేస్తుండ్రు. భారత రాజ్యాంగంలో అత్యంత మానవుల హక్కులు, ఆదివాసుల హక్కులు ఐదో షెడ్యూల్, ఆరో షెడ్యూలు, పేసా చట్టం ఇవన్నీ ఉండంగా ఫారెస్ట్ వాళ్ళ దౌర్జన్యం అంటే చాలా వింతగా ఉన్నది. మనం ఎక్కడున్నాం? డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రంలో ఉన్నాం. అత్యున్నత రాజ్యాంగం అని చెప్పుకుంటున్నాం. ఇంకా కూడా భూమి లేడు, దున్నుటోని భూమి లేదు, దున్నుటోని భూమి లేదనే ఒక దుర్మార్గమైన సమాజంలో మనం ఉన్నాం. డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో దున్నుటోని భూమి లేదని చెప్పుకుంటానికే సిగ్గుమాలినతనం. భారతదేశ వ్యాప్తంగా ఇదే దాడులు మణిపూర్ మీద కానీ, ఛత్తీస్గఢ్ మీద రాష్ట్రం మీద కానీ, వీళ్ళు రాజ్యాంగంలో తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ భారతదేశ వ్యాప్తంగా ఎక్కడనైనా ఆదివాసుల మీద, అడవి బిడ్డల మీద రాజ్యాంగం హక్కులని కాలరాసి ఫారెస్టోళ్ళు కావచ్చు, పటేళ్ళు పాలే కావచ్చు, సైన్యం కావచ్చు, వాళ్ళు ఎట్లా పడితే అట్లా దాడులు చేసుకుంటారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇలాంటి దాడులు చేసినామంటే మనం రాసుకున్న రాజ్యాంగం మీద దాడి అన్నట్టుగా, ఇలాంటి దాడులు చేసినామంటే మనం జీవించే హక్కులకు వ్యతిరేకంగా, ప్రపంచం ముంగట మనం భూమి లేదని చెప్పుకుంటానికి, భూమి లేదని చెప్పుకుంటానికి, విద్య విద్య లేదని చెప్పుకుంటానికి, ఆదివాసుల మీద దాడులు అని చెప్పుకుంటానికి మనం చాలా ఇబ్బందికరం ఉంటుంది. రోజుకో దేశం పోయి ఓహో ఆహో అని చెప్పుకుంటున్నాం మనం. మరి మనం ఎక్కడున్నామని తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి ఎవరైతే భూమి మీద కష్టపడుతుంటారో వాళ్ళకి సపోర్ట్ చేస్తాం.
ఎవరైతే భూ భూమి లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకు భూమి కల్పించవలసి చెప్తాం మేము. అది మన హక్కు, అది జీవించే హక్కు. ఒక్కొక్కరు ఎకరాల కొద్దీ వందల ఎకరాలు మీరు ఫామ్ హౌజులు కట్టుకుంటారు. వందల ఎకరాల్లో మీరు మీ సాగు భూమి మీ దగ్గర ఉంటుంది. ఎకరం రెండు ఎకరాల్లో మీరు ఇల్లు కట్టుకుంటారు. కనీసం ఒక్క దున్నటోనికి మన బువ్వ పెట్టేటోళ్లకు, ఆదివాసులకు కానీ బయట ఎస్సీ కానీ బీసీ కానీ దున్నటోళ్ళకు భూమి లేకపోవడం మన విడ్డూరంగానే ఉన్నది. ఇది చాలా దారుణమైంది. మనం రాసుకున్న రాజ్యాంగానికి స్ఫూర్తికి వ్యతిరేకం, మనం చెప్పుకునే మాటలకు వ్యతిరేకం, జీవించే హక్కుకు వ్యతిరేకం, మానవులని చెప్పుకుంటానికి కూడా మనం వ్యతిరేకం. దాని వెంటనే వాళ్ళ భూమి వాళ్ళకి అప్పచెప్పాలి, వాళ్లకు ఏదో ఒక హక్కు కల్పించాలి, వాళ్ళ జీవించే హక్కు కల్పించవలసి కాపాడవలసిన బాధ్యత. మీరు ఇయ్యకపోవడమే కాక వాళ్ళు ఏదో పోడు కొట్టుకుంటారు. పోడు అంటే ఇలా ఆ చెట్టు కొడతారు, అక్కడ పోడు చేసుకుంటారు, మళ్ళీ ఇడిచిపెట్టి మళ్ళీ ఇంకో కాడ కొట్టుకుంటారు, మళ్ళీ అక్కడ అడవి పెరుగుతుంది. ఆదివాసులే అడవికి రక్షణ, ఆదివాసులే అడవి బిడ్డలే అడవిని కాపాడుతున్నారు. మీరు కాదు, ఫారెస్టులు కాదు. వేలకు వేలు లక్షల లక్షల జీతం తీసుకొని మీరు తుపాకులు పట్టుకొని మీకు కోటర్లు ఇచ్చి, మీకు డిఎల్ పిఎల్ ఇచ్చి మీరు కాదు అడవిని కాపాడుకో. ఒక్కసారి పరిశీలన చేసుకోండి. ఆ రోజు బ్రిటన్కు వ్యతిరేకంగా అడవి దొబ్బితే కొట్లాడినోళ్ళు ఆదివాసులే. ఇలా ఛత్తీస్గఢ్ బుల్డోజర్తో దొబ్బితే కొట్లాడేటోళ్ళు ఆదివాసులు, బలేటోళ్ళు ఆదివాసులే. విదేశ స్వదేశ పెట్టుబడిదారులకు ఒక పది మంది కోసం దండకారం అనే గుండెకాయలంటూ దొబ్బెత్తుకు ఇలా ఆదివాసులు ఇలా కొట్లాడుతున్నారు, బలవుతున్నారు. ఇలా తెలంగాణ ప్రభుత్వం కూడా ఇలా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలో బురుగులపాడు మన బూర్గుపాడు మండలం ఇరివెండి గ్రామంలో ఆదివాసుల మీద దాడులని ఇలా మనం చూస్తున్నాం. నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను. కలెక్టర్ గారు ఏదో సర్దుబాటు చేస్తున్నట. వాళ్ళ భూమి దున్నుకున్న భూమి వాళ్ళని బతకనివ్వండి, వాళ్ళ మానాన్న మీరు బతకనివ్వండి, మీరు భూమి పెట్టుకున్న మంచిదే. కనీసం వాళ్ళు దున్నుకున్న భూమి అన్న మీరు విడిచిపెట్టండి. అడవిని నాశనం చేసేవాళ్ళని కాదు, అడవికి రక్షకులు వాళ్ళే, ఆదివాసులు, అడవి బిడ్డలు. మనం అందరం కొంచెం మనసులో గుర్తించి వాళ్ళని హింసలకు గురి చేయొద్దు, వాళ్ళని బాధలకు గురి చేయొద్దు. మనం హింసాకోరులు అయితే వాళ్ళని బాధలకు గురి చేస్తే మనసులో గుర్తించి వాళ్ళ భూమిని వాళ్ళు దున్నుకుంటాని కోసం మేము తప్పకుండా మళ్ళీ ఒకసారి మేము ఎంక్వైరీ కూడా చేస్తాం. ఈ రెండు మూడు రోజులు నాలుగైదు రోజులు అలాగనే కొనసాగితే మాత్రం దాని తీవ్ర స్థాయిలో మేము ప్రతిఘటిస్తాం. తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి అన్ని సంఘాలని అన్ని పార్టీలను కూడా కూడగట్టుకుంటాం. వెంటనే వెంటనే అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకొని కలెక్టర్ గారితోనైతే మాట్లాడినాం, ఆయన సర్దుబాటు చేసింది అంటున్నారు కలెక్టర్ గారు. ఆయన ప్రథమ పౌరుడు, బాధ్యత ఆయన మీద ఉన్నది కాబట్టి మేము మళ్ళీ ఒకసారి ఇక్కడ యంత్రాంగానికి, రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తూ తెలంగాణ రైతు ప్రభుత్వం ఎక్కడ రైతుల మీద దాడులు మొన్న మొన్న బేడీలు వేసిండ్రని ఇవన్నీ రైతుల మీద అన్నం పెట్టి అన్నదాతను కాపాడుకుందాం. ఇది ఎగుమతి దేశం కావాలి కానీ దిగుమతి దేశం కావద్దని మా తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి బలంగా నమ్ముతుంది. మాకు ఏది పార్టీతో సంబంధాలు లేదు, ఎన్నికలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు. అన్నం పెట్టి అన్నదాతను కాపాడుకొని ఈ దేశానికి ఇంత దిగుమతి దేశం కాకుండా ఎగుమతి దేశం కావాలని కోరుకొని మేము బలంగా మానవ సంబంధాలతోని అన్నం తింటేనే మనిషి, అన్నం తింటేనే మా మనగడ, అన్నం తింటేనే రేపు తెల్లారులేసి మళ్ళీ పని చేస్తాం. ఇంత పిడి పిడికడ అన్నం పెట్టి మేధావులు కానీ బుద్ధిజీవులు కానీ ఎవరు కానీ తెల్లారి చేస్తే అన్నం తింటాం, మధ్యాహ్నం అన్నం తింటాం, సాయంకాలం అన్నం తింటాం, చా తాగుతాం, ఇంకోటి తింటాం, బిస్కెట్ తింటాం, అంతా రైతు సొమ్మే. మనం కట్టే బట్ట రైతుదే, మనం తినే తిండి రైతుదే. ప్రతిదీ ఇలా అరవై ఐదు శాతం వాటా అరవై ఐదు శాతం రైతుకు ఇవ్వాలని చెప్తున్నా. మీరు పది శాతం ఇరవై శాతం కూడా ఇస్తలేరు. భారత పాలకులది బా ఫెడరల్ వ్యవస్థలో బా భారత రాజ్యాంగంలో వాళ్ళకు కూడా కొన్ని హక్కులు ఉంటాయని మర్చిపోవద్దు. ఆదివాసుల మీద దాడులు ఆపాలి, లేకుంటే మాత్రం మనకు చాలా ఇబ్బందికి అయ్యేలా. ఇలా ఛత్తీస్గఢ్లో కూడా చాలా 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 బుల్డోజర్ తొవ్వి నాలుగు ఆరు లైన్లు వేసి అక్కడ ఖనిజ తవ్వుకుని మన భారతదేశాన్ని బొందలగడ్డ చేయడానికి పెట్టుబడిదారులు వేల లక్షల ఎకరాలు చేస్తున్నారు. ఇక్కడ ఎకరము అరకు అర అరెకరము పోడు చేసుకుని వాళ్ళు ఇంత గంజి అంబలు తాగడం కోసం చేసుకుంటే వాళ్ళు నేరస్తులు అవుతుండ్రా. మీరు ఇటువంటి మానుకోండి. మీరు ప్రపంచంలో మన మన భారత రాజ్యాంగాన్ని చిన్నబుచ్చకండి, మన రాజ్యాంగాన్ని అంశాలని మనకు అదేమిటి పనికిరాకుండా చేయొద్దని మా తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి బలంగా మీకు చెప్తున్నాము. ఇది తప్పకుండా మేము ప్రతిఘటన చేస్తాము, ఆదివాసుల వైపున ఉంటానని మేము చెప్తూ ముగిస్తున్నాం.